ప్లేస్ ఎక్కడికైనా వెళ్ళిపోదాం అనుకుంటున్నా. అది ఎక్కడికో నాకు కూడా తెలియదు.
వెళ్ళిపోతోంది ప్రాణమే, కనబడుతోంది శూన్యమే.
వేరే ప్లేస్కి వెళ్తున్నా అంటే ఏ ప్లేస్ చెప్తలేదురా. ప్లేస్కి వెళ్తుందా ఏమన్నా వేసుకొని చచ్చిపోతుందన్న భయం ఉండదు మనకి.
నాకెందుకు చెప్తున్నావు? ఎక్కడికైనా నాకెందుకు ఫోన్ చేస్తున్నావు అక్క పొలం నుంచి?
కదా నా చెల్లి ఏడికి పోవద్దు, ఈయన మా ముందలే కలిసి ఉండాలనుకుంటున్నా.
నాకు భయం అవుతుంది. ఇప్పుడు నా సొంత చెల్లైనా ఇదైనా ఒకటే.
నేనే నీకు సొంతం, నీ మీదే నా ప్రాణం.
సో గైజ్, మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. నేను కొన్ని రోజులు గ్యాప్ తీసుకుందాం అనుకుంటున్నా. ఎందుకంటే ఇవన్నీ ప్రెషర్స్ కానీ ఇవన్నీ నాతో అవ్వట్లేదు. ప్లస్ ఎక్కడికైనా వెళ్ళిపోదాం అనుకుంటున్నా. అది ఎక్కడికో నాకు కూడా తెలియదు.
వెళ్ళిపోతోంది ప్రాణమే, కనబడుతోంది శూన్యమే.
కానీ ఎక్కడికైనా వెళ్ళిపోదాం అనుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రతిసారి అక్క వాళ్ళని చూసిన ప్రతిసారి నాకు సోనువే గుర్తొస్తుండు, సోనుతో ఉన్న మెమొరీస్ కానీ అవన్నీ గుర్తొస్తున్నాయి.
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
కానీ అక్క వాళ్ళకి, అక్కకి చిల్లన్నకి చెప్తే వాళ్ళిద్దరు యాక్సెప్ట్ చేస్తారో చెయ్యరో నాకు తెలీదు. కానీ వాళ్ళిద్దరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా నేను వెళ్ళిపోదాం అనుకుంటున్నా. కాజ్ అసలు నా మైండ్లో లేదు, ఎప్పుడు చచ్చిపోదాం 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 అని ఉంది. ఒకవేళ ఇక్కడే ఉంటే నిజంగానే నాకు అవే థాట్స్ వచ్చి నేను నిజంగానే ఏమైనా చేసేసుకుంటానేమో అన్న ఒక ఫీలింగ్ వస్తుంది. అట్లా అని మా ఇంటికి వెళ్ళట్లేదు, ఎక్కడికైనా పీస్ఫుల్గా ఒక ప్లేస్కి వెళ్దామని అనుకుంటున్నా. కానీ అక్క వాళ్ళకి నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇన్ని రోజులు నాకు సపోర్ట్ చేసినందుకు ఇప్పటికీ నాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నేను ఒక మాట మౌనికకు చెప్తా. కాల్ చేసినా బయట ఉన్నా అని చెప్పింది. కొంచెం లేట్గానే వచ్చిన నేను, మేబీ ఇంట్లో ఉందేమో. ఒకవేళ ఇంట్లో లేకపోతే చిల్లన్నకి ఇంకా మౌనికకి కాల్ అయితే చేసి చెప్తా. నేను ఆల్రెడీ చిత్రపురికి అయితే వచ్చేసిన. కానీ వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారు, ఏంది అసలు ఎటు పోతున్నావు అని అంటారు. వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా చెయ్యరా, వీడియో అయితే కంటిన్యూగా చూడండి. అక్క ఉన్నావా? గిట్రా, నీకు ఒకటి చెప్తా.
అదేంది బయటకు పోతున్నా అన్నావు?
కాదు, నీకు ఒకటి చెప్తా.
ఏమైంది? ఆగు, డోర్ పెట్టు. ఏమైంది?
ఏం కాలే, ఇగో నేను కొన్ని రోజులు స్పేస్ తీసుకొని కొన్ని రోజులు బయటకు వెళ్ళిపోదాం అన్నా.
బయటకు వెళ్ళిపోదామా? వెళ్ళిపోదాము మీన్స్
వెళ్ళిపోతున్నా. ఈడు ఉండాలని అనిపించట్లేదు. ఈడు ఉన్న కొద్దీ నాకు సోను గుర్తొస్తుండు, అసలు చచ్చిపోవాలి చచ్చిపోవాలన్న ఫీలింగ్ తప్ప ఏది రావట్లే. అందుకని కొన్ని రోజులు అట్లా బయటకు వెళ్ళేసి గ్యాప్ తీసుకుందాము అని.
నువ్వు బయటకు వెళ్తున్నావు అనుకోవాలా, లేకపోతే ఏమన్నా వేసుకొని చచ్చిపోతున్నావు అనుకోవాలా?
ఏం చేసుకోను, కానీ నా మైండ్ పీస్ఫుల్ కోసం వెళ్తున్నా.
వద్దా? మేమైతే వద్దంటాం. నువ్వు ఉన్న సిచ్యువేషన్లో మేము నమ్మము.
ఎందుకక్క?
మేము పంపించే స్టేజ్లో ఏముంది, నువ్వు వీడు ఏడ్చుకుంటుంటావు, సరిగ్గా ఫుడ్ తినవు, నా మొడ్డలో పంచాయతీలు పెట్టుకుంటావు, వాడు గుర్తొస్తుంది అంటావు, ఏడుస్తావు, రీల్స్ చూస్తావు, బాధపడతావు.
అదే అక్క, ఇక్కడ ఉంటే అవే అనిపిస్తున్నాయి, అందుకే నేను వెళ్తా అంటున్నా.
ఇప్పుడు నువ్వు వెళ్తావు ఓకే, మాకు ఇక్కడ మేము ఉండేటోళ్ళం, మేము పిచ్చి కుక్కలం.
మేము కాల్ చేస్తాం కదా నీకు, నేను అప్డేట్ ఇస్తూనే ఉంటా కదా.
ఏం కాల్ చేస్తావు రేపు ఏమన్నా అయితే ఎవరికి మీ ఇంట్లో ఎవరు ఆన్సర్ ఇవ్వాలి? ఆ సుల్లిగాడు ఇయ్యడు ఆన్సర్, ఇచ్చే పొజిషన్ లేడు.
నేను అప్డేట్ ఇస్తా కదా అక్క మీకు, ఎక్కడికి వెళ్తున్నా ఏంది అని.
నాకైతే అసలు నమ్మకం లేదు నాకు.
లేదక్క, నేను నీకు చిల్ల నాకు ఇద్దరికి, నాకు మీ ఇద్దరే సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నేను మీ ఇద్దరికి చెప్తామని అనుకుంటున్నా.
కాదు పిచ్చా, నీకు ఇన్ని రోజులు సపోర్ట్ చేసినందుకు, ఆ సుల్లిగంత ఫైట్ చేసినందుకు నువ్వు మాకు ఇచ్చే వాల్యూ ఇదా?
అయ్యో, నేను వాల్యూ ఇస్తున్నా కాబట్టి నేను మీకు చెప్తున్నా అక్క. నేను ఏం చేసుకోను, ఒట్టు మా అమ్మ మీద ఒట్టు, నేను ఇట్లాంటి సూసైడ్ అటెంప్ట్స్ ఇవేం చేసుకోను.
అసలు నీ సరే ఎవరు వస్తారు నీతో?
మా అన్న వాళ్ళతో వెళ్తున్నా.
నేను నమ్మ,
నిజం అక్క, నిజంగా మా అన్న వాళ్ళతోనే వెళ్తున్నా, బయటకు వెళ్తున్నా నేను.
నేను నమ్మ. నువ్వు రాఖీ ఆడుతావు వీళ్ళతో అన్నా కూడా వాళ్ళకి ఫోన్లు చేసి మేము కనుక్కోవడానికి మాకు ఉంటుంది. మీ అన్న వాళ్ళు అయినా కూడా నాకు తెలియదు.
చేసుకో అక్క, రాఖీగాడు కూడా వస్తుండు, రాఖీగాడు కూడా వస్తుండు.
మరి రాలేడు ఎందుకు రాఖీ ఆడు? ఎందుకు రాలేడు?
ఇప్పుడు రాలేడు అంతే, వస్తాడు. రేపే వెళ్తున్నా నేను బయటకు.
సరే రాఖీ అంతా మాట్లాడి పంపిస్తా ఒకవేళ వీలు ఉంటే.
సరే అక్క, మాట్లాడు కావాలంటే.
మరి కాదు, ఇప్పుడు చిల్లిగాడు ఏమనుకుంటాడు, ఈ పిల్ల కోసం వాళ్ళ అత్తతో మాట్లాడ్డా, అందరితో మాట్లాడ్డా, ఈ పిల్ల సడన్ గా పోతుంది అంటే ఏమన్నా వేసుకుంటే ఏంది అని వాడికి టెన్షన్ ఉండదా వాడికి?
నేను ఏం చేసుకోను అక్క, ఒకవేళ చేసుకునేదాన్ని అయితే ఇక్కడ ఉన్నప్పుడే చేసుకునేదాన్ని కదా.
ఏమో మీరు బాధలు ఉన్నప్పుడు ఒకలా బిహేవ్ చేస్తారు, మంచిగా ఉన్నప్పుడు ఒకలా బిహేవ్ చేస్తారు, కోపం వస్తే ఒకలా.
అట్లేం లేదక్క, నా మైండ్ పీస్ఫుల్గా ఉండడానికి చేస్తున్నా అక్క.
సరే చిల్లిగాడికి ఫోన్ చేయి, సరే చిల్లిగాడికి ఫోన్ చేయి. నేను రైస్ పెట్టినా ఇక్కడ. చేసినందుకు వాడేమనుకుంటాడు అంటే ఈ పిల్లకి ఇంతగానం ఉండి మేము ఉన్నా కూడా ఆ పిల్ల లోన్లీ ఫీల్ అవుతుందంటే వాళ్ళు ఎవరో తెలియదు, అన్న వాళ్ళు మాకు అంత పరిచయం కూడా లేదు.
హలో హలో అన్నా,
హలో చెప్పు జిన్ను.
అన్న నేను కొంచెం మైండ్ పీస్ఫుల్ కోసం బయటకు వెళ్తున్నా అన్న.
బయటికి
కొన్ని రోజులు ఇంటికి కాదు, వేరే ఒక ప్లేస్కి వెళ్తున్నా, మైండ్ పీస్ఫుల్గా ఉండడం.
అది వేరే ప్లేస్కి వెళ్తున్నా అంటే ఏ ప్లేస్ చెప్తలేదురా, ప్లేస్కి వెళ్తుందా ఏమన్నా వేసుకొని చచ్చిపోతుందన్న భయం ఉండదా మనకి?
ఏడికి నేను ఎందుకు చచ్చిపోతా అక్క?
ఎందుకు చచ్చిపోవే?
ఒకవేళ చచ్చిపోవాలన్నా లేదక్క,
మొన్నటిదాకా నా బతకాలనే లేదు, చచ్చిపోవాలంది, మొట్టలో మాట్లాడి మాట్లాడితే ఇప్పుడేమో ఇష్టం ఉండటం వల్ల నాకు అర్థం కాదు.
లేదక్క, నేనేం చచ్చిపోను అన్నా.
అది కాదు, హలో, ఏడికి పోకుండా అక్కతోనే ఉండు.
లేదన్న, నాకు ఈడుంటే నిజంగానే చచ్చిపోవాలన్న థాట్స్ వస్తున్నాయి.
పిచ్చిలేసిందా జిన్ను?
నేనేం అడగలేడు దీనికి.
ఈడుంటే ఊకే సోనుగాడు గుర్తొస్తుండు అని నాకంతా పిచ్చి పిచ్చి అనిపిస్తుంది.
సోనువాడు నీకోసమే కానీ మీ ఇద్దరు కలిసినా సరే నేను అంత స్టాండ్ తీసుకొని మరి వాడు నాతో తిరిగినా సరే నీకోసం నువ్వు ఏడుస్తున్నావు బాధపడుతున్నావు అది అని నేను వాడిని కొట్టి మళ్ళా వాళ్ళ అమ్మ వాళ్ళతో నేను తిట్లు తిన్నది కూడా నీకోసమే కదా.
సరే సోనుగాడికి ఫోన్ చేసి చెప్పినావు కదా మరి.
ఇప్పుడు నేను నీకోసం స్టాండ్ తీసుకుని అది ఇది అంటే నువ్వు అటు ఇటు వెళ్ళిపోతా అంటావు. పిచ్చా నీకేమైనా?
నేను ఎట్టు పోవట్లే అన్న, మంచిగా మైండ్ పీస్ఫుల్గా ఉండడానికి మాత్రమే పోతున్నా.
ఏం మైండ్ పీస్ అవుతుంది? బయటకు వస్తే చాలా ఆలోచనలు వస్తాయి జిన్ను, నీకు
నా కోసం మీరు ఆ మాత్రం అర్థం చేసుకోరా అన్న?
సరే ఆ మాత్రం అర్థం చేసుకో, నీకు అమ్మ లేదు అయ్య లేరు, ఇక్కడ ఉన్నది మేమే, నేను చూసుకోవాల్సింది కూడా మేమే.
అర్థమైతలేదు. అందరితో కలిసి ఉంటేనే కదా నీకు మర్చిపోవాలన్నా లేకపోతే ఏదో ఒకటి మాట్లాడే తర్వాత ఏదో చేస్తాము.
అవునన్నా, కొంచెం అర్థం చేసుకోండి. ఇక్కడ నేను ఉండలేకపోతున్నా అన్న. నాకు ఇక్కడ ఉంటే నిజంగానే చచ్చిపోవాలన్న థాట్స్ వస్తున్నాయి
ఉండలేక అంటే మేము చేసింది ఇన్ని రోజులు చూతేగానా, నేను చూతేగానా చెప్పు మీ మధ్యలో వచ్చి.
అన్న. అట్లా మాట్లాడకన్నా.
ఆ?
నేను మీకు రెస్పెక్ట్ ఇస్తున్నా కాబట్టే కదా నేను ఇప్పుడు మీకు చెప్పిపోతున్నా.
మళ్ళీ నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు తెలుసా? నేను పోతా బయటికి, నాకు ఇక్కడ పీస్ అంటే నువ్వు బయట ఒక్కదాని ఉంటే నీకు ఏమేమో థాట్స్ వస్తాయి. వద్దు పోకు, నా మాట విను.
లేదన్న, మా అన్న వాళ్ళతోనే వెళ్తున్నా.
నాకేమైనా రెస్పెక్ట్ ఇస్తే అన్నలాగా నువ్వు ఏడికి పోకు జిన్ను.
ఏడికి వెళ్ళట్లే అన్న, ప్లీజ్ అన్న, నన్ను అర్థం చేసుకో. నువ్వు కూడా అట్లనే మాట్లాడతావు ఎందుకు?
నేను అర్థం చేసుకున్నా కాబట్టి నువ్వు అందరి మధ్యలో ఉండాలి అనుకుంటున్నా.
అవునన్నా, నేను కొంచెం మైండ్ పీస్ఫుల్, నాకు నిజంగా మైండ్ మంచిగా లేదన్నా. నాకు ఈడు ఉంటే అందరితో ఉంటే ఏదో మీ అందరి ముందట నేను హ్యాపీగా ఉంటున్నా కానీ
అవునరా నాన్న చిటింగో, నువ్వు వీడియోస్ చేసుకుంటా, నువ్వు మంచిగా ఉండు, ఏం కాదు.
నేను ఉండలేకపోతున్నా అన్న, నాతో నవ్వట్లేదు.
వానికి నేనే కావాలంటే మళ్ళీ సారీ చెప్పి బతిమాలి నీ కోసం కాలు కూడా మొక్కి దగ్గర తీసుకొని వస్తా. మీ ఇద్దరు మంచిగా ఉండాలి.
వద్దన్న, వాడికి మనం అట్లా చేస్తే అదేం లవ్ అన్నా ఇంకా.
నువ్వు పోయి ఆలోచించి ఏదేదో చేసుకుంటా అది మంచిది కాదు.
వాడంతా సోనుగాడు కాలు మొక్కుతాను అంటాను, ఏం వస్తుంది?
నువ్వు నా చెల్లి కాబట్టే కదా నా చెల్లి ఏడికి పోవద్దు, ఈయన మా ముందలే కలిసి ఉండాలనుకుంటున్నా. నువ్వు ఇంకా నాకు నా మాట కూడా వినా, నేను ఇట్లనే చేస్తాను అది ఇది అంటే ఇంకా నేను కూడా ఏం చెప్పాను ఇంకా.
అన్న అర్థం చేసుకో అన్న, ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు నువ్వు కూడా?
ఏమో జిన్ను, నేను చెప్పిన కాడికి చెప్పిన, నువ్వు మంచిగా ఉండాలి, నువ్వు అందరి మధ్యలో ఉంటేనే నువ్వు ఏం సఫర్ కాకుండా నీకు ఆ థాట్స్ రాకుండా మంచిగా ఉంటుంది.
నేను కూడా అట్లే చెప్తాను.
నువ్వు ఒక్కదాని పోతే నీకేమైనా అయితే మేము తట్టుకోలేము.
అంత కాదు అంటే నువ్వు సోనుగాడికి ఫోన్ చేయు, నా ముందే నేను సోనుగాడితో మాట్లాడు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక అన్నగా అయితే నేను చూసుకోను, నేను తీసుకోలేను అట్లా బయటికి పోవడం.
సోను నాకేమన్నా అయినా నాకు ఇలా అక్క వాళ్ళు మీరు వాళ్ళు ఏమన్నా అంటే నీ బాధ్యత అని చెప్పు, ఓకే అంటా నేనైతే. ఇప్పుడు నీకు వాడికి గొడవ అవుతుంది, నీకు మధ్యలో వాడు పంచాయతీలు తెంకుంటారు, రేపు పొద్దున నీకు కానరాంది ఏదన్నా అవుతుంది. అప్పుడు ఆ సుల్లిగా ఇప్పుడు వాడు బాగానే ఉన్నాడు సరే నాకు ఎప్పుడు పోలేదు అంటాడు. ఇదే జరుగుద్ది, ఇద్దరు లవర్స్ మధ్యలో ఇదే జరుగుద్ది. ఎంత గొడవ పెట్టుకున్నా వాడికి చెప్పి అరే ఇట్లా పోతున్నా నా పీస్నెస్ కోసం.
ఎండ్ ఆఫ్ the day మీరు ఒక్కటి ఉంటారని తెలిసినా సరే నేను స్టాండ్ తీసుకొని ఎందుకు కొట్టినా, నువ్వు ఏడ్స్తుంటే నేను చూడలేకపోయినా, ఎందుకంటే నువ్వు నా చెల్లివి కాబట్టి. వాడు చేసిన తప్పు, నువ్వు దానికోసం అటు ఇటు వెళ్తా అది ఇది అంటే సరే జిన్ను, ఇంకా నేను కూడా నీకైతే ఏం చెప్పలేను, ఎందుకంటే ఇంత చేసి అవలగానే అనిపిస్తుంది.
అవునన్నా, ఇప్పుడు అర్థం చేసుకోవచ్చు కదా. నాతో నవ్వట్లే అన్న ఇక్కడ ఉండడము.
నువ్వు ఏడికి పోవద్దు, నా మీద రెస్పెక్ట్ ఉంటే ఉండు, లేదంటే జీవితంలో నాతో లైఫ్ లాంగ్ మాట్లాడకు. ఉంటా, బాయ్.
ఎందుకక్క అర్థం చేసుకోవచ్చు కదా.
అవునే, నా ఆప్షన్ నేను చెప్తున్నా కదా. ఇప్పుడు ఏమంటున్నా, నువ్వు సోనుగాడికి ఫోన్ చేయి, నేను ఇట్లా పోతున్నా, నేను నాకు ఏమైనా సరే నీదే రెస్పాన్సిబిలిటీ, ఎందుకంటే నీ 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 వల్ల నా మనసు బాగాలేక నేను బయటికి దెంగేస్తున్నా అని చెప్పు. రేపు నాకు కూడా ఉంటుంది కదా, పబ్లిక్ కూడా క్లారిటీ ఉంటుంది కదా. ఇప్పుడు మాకు భయం ఉంటుంది, నిజంగానే నువ్వు ఎక్కడికైనా పోతున్నావు అంటే నాకైతే పక్కా నువ్వు ఏమైనా చేసుకుంటావు అన్న టెన్షన్ ఎక్కువ ఉంటుంది.
నేను ఏం చేసుకోనక్క.
చేసుకోవే కానీ ఉంటుంది ఈరోజు మంచిగా ఉన్నాడు రేపు బతకలేడే. మొన్న నీకు తెలిసిన విషయం, మొన్న ఆయన వచ్చి మాట్లాడి పొద్దున చచ్చిపోయినట్టు ఎంత షాక్ అయినా.
సిచ్యువేషన్స్ ఎట్లున్నాయి బయట?
కానీ నేను ఏం చేసుకోను అక్క.
అవునే, ఇప్పుడు నా మాట మీదకి నువ్వు సోనుగాడికి ఫోన్ చేసి ఈ మాట చెప్పు, నాదేం తప్పు లేదు, నేను దెంగేస్తా, నేను బయటకు పోతున్నా, అసలు అక్క వాళ్ళని ఎవరిని అనొద్దు, నాకేమన్నా అయితే నీదే రెస్పాన్సిబిలిటీ అని చెప్పిపో.
సరే సరే, లాక్ ఓపెన్.
నీకు నాకు ఎందుకంటే నీ వల్ల నా మనశ్శాంతి మిస్ అయింది కాబట్టి నీ వల్ల నేను బయటికి దెంగేస్తున్నా అని చెప్పు. వాడికి చెప్పాలి కదా, వాడికి తెలియాలి కదా, వాడికి తెలివి రావాలి కదా. వాడు పిచ్చి పూగా, వాడైతే నిజంగా చెప్తున్నా, వాడికి ఎంత చెప్పినా వాడికి వాడు మనిషా ఇంకేమన్నా అర్థం కాకుండా ఉంది నాకు. ఇంకా వాడి వాడికి ఫోన్ చేయక ఎన్ని రోజులు అవుతుందో నా ఫోన్ల నుంచి వాడు చేసే కథలకి. ఇప్పుడు ఏమన్నా అయితే మీ అత్త కూడా మమ్మల్ని అంటది, మీ మమ్మీ కూడా మమ్మల్ని, మీ చెల్లె, వాళ్ళందరికీ ఏం ఆన్సర్ ఇస్తాం?
మీరు కాల్ చేసిన వ్యక్తి మరొక
అయినా మా అత్త కూడా ఇప్పుడు సోనుకే సపోర్ట్ అక్క, నాకు ఎవరు సపోర్ట్ లేరు
చేస్తారు అత్త, కొడుకు సపోర్ట్ చేయకపోతే ఎవరికి సపోర్ట్ చేస్తారే? తల్లి ఎవరైనా తల్లే కదా.
అక్క. ఒక ఆడపిల్ల అన్యాయం అయింది అంటే ఎంత కొడుకైనా సరే నేనే కదా.
లోపల ఆడపిల్ల వస్తే ఇప్పుడు ఈ జనరేషన్లో ఆడపిల్ల మగపిల్ల అని ఏం లేదు. ఎవరికి ఇప్పుడు ఎవరి మదర్ అయినా పక్కనోడికి పెడుతుంది అన్నం, ఎంత పెట్టాలో అంతే పెడతారు. కానీ కొడుకు ప్లేట్లకి వెళ్ళి తీసుకొచ్చి ఎవరు పెట్టరు.
కానీ అయినా సరే నేను వాళ్ళ కొడుకుని లవ్ చేసిన, వాళ్ళ కొడుకుతో ఉంటున్నా అంటే ఆ మాత్రం రెస్పెక్ట్ ఇవ్వకుండా ఎందుకు అక్క? ఇంకా
అది నీకు తెలవాలా, నీ లవ్వుకు తెలవాలి, నీ మనసుకు తెలవాలి. అసలు కొట్లాడాలి, కొట్లాడొద్దు, కొట్లా ఉండి సాధించి చూపియాలి ఒక మనిషికి. ఎత్తాడు వాడు ఫోను, ఏడ తిరుగుతుండో, ఏ పిల్ల ముందున్నాడో, ఏ పిల్ల కోసం తిరుగుతుండో ఏమకి తెలుసు.
బిజీ వస్తుంది ఫోన్.
ఎత్తాడు అన్న. ఇంకో మరదలు ఉంది కదా, ఆమెతో మాట్లాడాలి. ఇప్పుడు జున్ననే మరదలు లేదు నాకు, నా కొత్త మరదలు తెచ్చిండు బోగ్గాడు.
మీరు కాల్ చేసిన వ్యక్తి మరొకరితో మాట్లా.
హలో సోను, నేను జిన్నుని మాట్లాడుతున్నా.
చెప్పు.
నేను కొన్ని రోజులు బయటకు వెళ్తున్నా.
నాకెందుకు చేస్తున్నావు? ఎక్కడికైనా నాకెందుకు ఫోన్ చేస్తున్నావు అక్క ఫోన్ నుంచి?
నేను నీ వల్లనే నేను ఇట్లయినా, నీ వల్లనే నాకు మనశ్శాంతి లేదు కాబట్టి నేను నీ వల్లనే నేను బయటకు వెళ్ళిపోతున్నా.
మా వాళ్ళకి ఇవ్వాలంటే ముఖం అన్ని వలిగిపోతే అర్థమవుతుందా?
నాకేమన్నా అయితే అక్క వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కాదు, నాకేమన్నా అయితే నువ్వే రెస్పాన్సిబిలిటీ.
మరి నాకు ఏమైతే నువ్వే రెస్పాన్సిబిలిటీ మరి, అర్థమవుతుందా?
నీకేం కాదు, బండకు బండ మంచిగా ఉంటావు.
నీకేమవుతుందిరా, నీకేమవుతుంది? నువ్వు ఇంకో దాంతో బంచనే ఉన్నావుగా.
సరే ఇంకో అంతనే ఉంటా, దాన్ని గీని అని తక్కువ మాట, అర్థమవుతుందా? అది నా పిల్లలు.
ఏ పెట్ట అయిపోయింది చెప్పినావు కదా, క్లారిటీ ఇచ్చినావు కదా, వేస్ట్ కాడుతావు, మళ్ళీ ఇంకా చిరాకు తెంపిస్తాడు, ఇంకా లాక్ చేయాలని ఉంటుంది నాకు.
Approximately Hyman.
వదిలిదెంగు. నాకైతే ఇష్టం లేదు ఫ్రెండ్స్, ఆమె వెళ్ళడం అస్సలు ఇష్టం లేదు. పోతా అంటుంది చిల్లిగాడు అయితే మొహం మీద చెప్పి తెంగిండు, లైఫ్లో నీ మొహం చూడాలి. వీళ్ళిద్దరు ఏమన్నా ఉంటే ఈ పిల్ల కోసం ఫైట్ చేసింది ఎక్కువ, అన్ని మాటలు పడ్డది ఎక్కువ, అమ్మతో కూడా మాటలు పడ్డాడు వాడు. అలాంటప్పుడు దీనికి వద్దు అంటాం, ఎందుకంటే భయం వేస్తుంది. ఇప్పుడు ఉన్నప్పుడే అన్నం సరిగ్గా తింటలేదు, సరిగ్గా స్నానం చేస్తలేదు, సరిగ్గా బయటకు వస్తలేదు, ఏడికన్నా తిను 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 అంటే రోజుకు 4 సార్లు చెప్తే తింటుందామె. ఇక బయటకు ఏం మేము ఉద్ధరించేది?
లేదక్క, నేను బయటకు పోయినా నేను ఏం చేసుకోను. నేను కావాలంటే బయటకు పోయింది కూడా నీకు వీడియోలు పంపిస్తా, వీడియో కాల్ చేస్తా, అన్నీ చేస్తా అట్లే.
సరే
అంతేగాని మీ పరువు అయితే తీసేటట్టు నేను ఏం చేసుకోను అక్క, అదొకటి గుర్తుపెట్టుకోండి.
నాకైతే ఇష్టం లేదు జున్ను, నువ్వు ఏమన్నా చేసుకో ఏమన్నా.
అరే ఎందుకక్క అర్థం చేసుకోవచ్చు కదా మనుషులని.
అరే నాకు అస్సలు బాగాలేదురా. ఫస్ట్ ఇంక నాకు హెల్త్ బాగాలేదు. పొద్దున్న నా మొహం చూడు ఎట్లుందో. ఇప్పుడు ఈమె వచ్చి ఇంత పెద్ద ట్విస్ట్లు వేయడం, ఆ నైని లేదు, జయ లేదు, వాళ్ళు బయటికి వేయరు. నాకు ఒక్కదానికి చెప్పి దెంగేస్తుంది. నేను ఒక్కదాన్ని ఉండాలా ఇప్పుడు? ఎప్పుడు నాకు అర్థం కాదు. నా టెన్షన్లలో పోతే పో చిల్లిగాడ అన్న మాట నేను కూడా అంటా, అంతకుమించి నేనేం మాట్లాడలేను. ఏమనంటే ఫ్యాన్స్ ఏమనుకుంటారు, ఈ టైంలో వదిలి తెంగిర్రు. ఇప్పటికే ఫ్యాన్ చిన్న మాటకి పెద్ద మాటకి కామెంట్లలో మౌనికక్క మౌనికక్క అని తెంగు వేసుకుంటారు అంటే
నేను అసలు ఏం చేసుకోను అంటున్నా కదనే అక్క.
నాకు ఇష్టం లేదు గాయస్, నాకు అస్సలు ఇష్టం లేదు ఈమె పోవడం. నాకు భయం అవుతుంది. ఇప్పుడు నా సొంత చెల్లైనా ఇదైనా ఒకటే.
నేనే నీకు సొంతం, నీ మీదే నా ప్రాణం.
నా చెల్లె నా సొంత చెల్లైనా బయటకు పోతే నేను ఊరుకోను. ఎందుకంటే ఈ టెన్షన్ ఈమె ఇట్లా బిహేవ్ చేసింది గైస్. తినడం లేదు, సరిగ్గా పడుకోదు. యాక్చువల్గా ఒక మనిషి 4-5 గంటలకు పడుకుంటుంది అంటే ఈమె పడుకుంటుంది, మళ్ళీ వెంటనే లేస్తుంది, లేచి ఫోన్లు చూస్తుంది, వీడియోలు చూస్తుంది, సాడ్ స్టోరీలు చూస్తుంది, ఏడుస్తుంది, ఒక మూలకు కూర్చుంటుంది. భయం ఏదా?